ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క అంటూ నాగార్జున గ్రాండ్ ఎంట్రీ ట్విస్ట్ ఇచ్చేస్తూ వచ్చేస్తున్నారు. అయితే ఈసారి ఒక ఎలిమినేషన్ కాదు, డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్ అయితే అద్దరిపోనుంది. అయితే ఇప్పటికే అభయ్ నవీన్ తన సంచాలకుడిగా వ్యవహరించిన, ఆఖరికి చెఫ్గా ప్రవర్తించిన, తన ఆటలో కూర్చొని తినడం మించి మరో ఇంకేమీ చేయట్లేదంటూ నాగార్జున అయితే ఇచ్చి పడేశారు. కౌంటర్లు వేయడం, ఆట ఆడేవాడిని కూడా అడ్డుకుంటూ రావడం, ఇలా తన చేష్టలకి విపరీతమైన నెగిటివిటీని దక్కించేసుకున్న అభయ్ నవీన్ అతి తక్కువ ఓటింగ్స్తో అయితే ఈ వీక్ ఎలిమినేట్ అవబోతున్నాడు. అయితే ఇప్పుడు డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్ కూడా పెట్టేశారు. అయితే ఈ డబుల్ ఎలిమినేషన్లో మణికంఠని సీక్రెట్ రూమ్లో పెట్టే ఆలోచనలు పడుతూ వచ్చేస్తున్నారు. అయితే సీక్రెట్ రూమ్ని మణికంఠకి కాకుండా నిఖిల్కి ఇస్తే అద్దరిపోతుంది అంటున్నారు నెటిజన్స్. అయితే సీక్రెట్ రూమ్లో ఉంటే సోనియా బండారం బయటపడడమే కాదు, తనని ఎవరు నిజంగా ఇష్టపడుతున్నారు, ఎవరెవరు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది తెలుసుకుంటే నిఖిల్ ఆట మరింత మారనుంది. అయితే ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్పై మీకేమనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.